చేస్తా. ముందు కూకుంటాడు అన్నయ్య. దా.
Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నామండి. ఆల్రెడీ మీకు తెలుసు కదా, తమ్నేల్ చూసారు కదా. మేమైతే ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్దాం అనుకున్నాము, సిక్స్కు అలా వెళ్దాం అనుకున్నా కానీ మాకైతే ఆ టైం అయితే సెట్ అవ్వలేదు. అన్నయ్య వాళ్ళ రూమ్ కాంచి వచ్చి ఇక్కడ అమ్మవారి కాడికి వచ్చి మళ్ళీ అక్క వాళ్ళ రూమ్ కాంచి వచ్చేసరికి లేట్ అయిందండి. అన్నయ్య కూడా క్యాబ్ బుక్ చేసేసరికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా లేట్ అయింది, అందుకోసమే లేట్ అయింది. అక్కకైతే ఏసీ పడదు, కార్లో ఉన్న ఏసీ పడదు కాబట్టి మూతికి అలా కచ్చిప్ అండ్ కొంగు పట్టుకొని అయితే అలానే కూర్చుంది. మన రూమ్ కాంచి ఇప్పుడు అమ్మవారి టెంపుల్కి అయితే దాదాపు ఒక టెన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉన్నది. మేము డిఆర్డిఎల్ రోడ్ నుంచి అయితే వెళ్తున్నామండి. దాదాపు ట్రాఫిక్ జాము అది ఇది కలిసి చాలా లేట్ అయింది.
ఆదివారం అది ఇవాళ ఏం లైన్ రా?
ఈ క్రౌడ్ చూసారా? ఈ క్రౌడ్ ఎక్కడదా, అసలు ఇంతమంది ఎందుకు నిల్చున్నారు అనేది మేమైతే షాక్ అయ్యాము. కానీ వాళ్ళందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవడానికే వచ్చారంట. మేము కారు ఆపి మధ్యలో అయితే అది తెలుసుకున్నాము. దాదాపు అయితే ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయంటే త్రీ కిలోమీటర్ల డిస్టెన్సీ ఉందండి. మేమైతే షాక్ అయ్యాము. మా అన్నయ్య అన్నాడు ఎమ్మటే, సుమను ఈరోజు దర్శించుకున్నట్టే ఈ లైన్లో ఉండి ఇంకా ఇప్పటికే అంటే మనం ఎయిట్కి బయలుదేరాం కదండి, దాదాపు మాకు అక్కడికి వెళ్ళేసరికి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా పట్టింది. సో మనకి ఇంత ఎర్లీ మా మార్నింగే ఇంత క్రౌడ్ ఉందంటే ఇంకా ఉంటాంటుంటే ఇంకా క్రౌడ్ పెరుగుతుంది ఎలా అని ఆలోచించేసరికి అక్కడ కొంచెం ముందుకు వచ్చేసరికి అక్కడ చాలామంది కూర్చున్నారు దర్శించుకొని, అమ్మవారిని దర్శించుకొని వచ్చి వాళ్ళు. వాళ్ళని అడిగితే ఇలా షార్ట్ కట్ నుంచి రైట్ ప్లాట్ఫామ్ నుంచి వెళ్ళండి, అమ్మవారిని దర్శించుకోవడానికి వీలు పడుతుంది, ఆ క్రౌడ్లో నిలబడితే మనం నిలబడలేము అని అన్నారు. అవును కదా, అమ్మకి కాళ్ళ నొప్పులు కదా, అందుకనే రైలు పట్టాల దగ్గర నుంచి అయితే వచ్చాము అవి దాటుకుంటూ. చూసారు కదా ఎంతమంది ఉన్నారో అక్కడి నుంచి ఇక్కడికి. అక్కడ మనకి ఒక గ్రిల్స్ వినిపై కనిపిస్తున్నాయి చూడండి, అక్కడ స్టాండ్ లెక్క అవి ఎక్కి అందరూ ఆ అమ్మవారిని అయితే దర్శించుకుంటున్నారు. మనకి ఇటు చుట్టూ ఎల్లో కలరు నెట్ ఉంది కదా, సో చుట్టూ మనకి ఆ నెట్లో నుంచి అందరూ చూస్తున్నారు, చూసి దర్శించుకొని మొక్కుకొని వస్తున్నారు. మా పక్కనైతే ముడుపులు కట్టే వాళ్ళు కూడా ముడుపులు కడుతున్నారు. మేము కూడా ఆ విధంగా ఆ పక్కనున్న ఇనుప స్టాండ్ల మీదకి ఎక్కి పైకెక్కి దర్శించుకుంటున్నాం. అక్క కూడా నన్ను రాసుమను వచ్చి దర్శించుకో, అమ్మవారు మంచిగా కనిపిస్తున్నారు ఇక్కడ నుంచి, అంటే ఈ జాలల నుంచి మనకి కనిపిస్తుంది చూడండి అక్కడ. సో మేమైతే మంచిగా దర్శించుకున్నాం. మాకైతే మనస్ఫూర్తిగా అమ్మవారిని దర్శించుకున్నాం అనే ఫీలింగ్ కూడా కలిగింది. ఎందుకంటే అంత పెద్ద క్యూలో వచ్చి నెట్టుకుంటూ తోపుకు తోపులాటలో వచ్చి మళ్ళీ అమ్మవారిని దర్శించుకుంటే ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో మేమైతే ఇటు నుంచి సైడ్ నుంచి వచ్చేసాము. వచ్చి అమ్మని కూడా అన్నయ్య ఆ స్టాండ్ మీదకి ఎక్కించి దర్శనం దర్శనం చేపించారు. తర్వాతకి అమ్మ అక్క అక్కడికి వెళ్ళైతే కొబ్బరికాయలు కొట్టడానికైతే వెళ్ళడానికైతే వాళ్ళు ముందుకెళ్తున్నారు. చూడండి ఎంతమంది, ఒక్కొక్కరు అయితే దాని మించి ఎక్కుతూరు దిగుతూరు. ఒకసారి మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను, కనిపిస్తున్నారు అమ్మవారు. ఆ చెట్టు కింద ఉంటుంది అమ్మవారు అయితే. మేమైతే అందరం దర్శించుకున్నాము. చాలామంది అయితే చిన్నపిల్లలతోనూ సహా వచ్చారండి. పక్కనే ఉన్న రైల్వే ట్రాక్ నుంచి అయితే రైలు పోతున్నాయి చూడండి. దాదాపు ఒక హాఫ్ అన్ అవర్కు ఫిఫ్టీన్ మినిట్స్కు ఒక ట్రైన్ అయితే వెళ్తుందండి. ఎవరైనా రైలు పట్టాల మించి వచ్చే వాళ్ళు చాలా జాగ్రత్తగా రండి, ఎందుకంటే ట్రైన్ ఎంత స్పీడ్తోనే వస్తుందో అయితే మీకైతే అర్థమవుతుంది కదా. ఇప్పుడు అమ్మవారి చెట్టు కింద ఉన్నారు కదా, ఆ ఊడలైతే ఇటు గుడి బయటికని వచ్చేసేసి చూడండి. ఆ వాటికే అయితే అందరూ ముడుపులు కడుతున్నారండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ స్పెషల్ ఏంటంటే గుమ్మడికాయల్లో దీపం అయితే వెలిగిస్తున్నారు వచ్చిన భక్తులు. చూడండి ఏ విధంగా వెలిగిస్తున్నారో. దీ ఈ దీపాలను వెలిగించడాన్ని కూష్మాండ దీపం అంటారంట. అమ్మవారికి కూష్మాండ దీపం అంటే ప్రీతికరం అంట. అందుకోసమే ఈ కూష్మాండ దీపంలో అయితే భక్తులైతే దీ దీపాలు వెలిగిస్తున్నారు. ఎందుకంటే ఒక బూ కూష్మాండం అంటే మనకి గుమ్మడికాయలండి. ఒకటి బూడిద గుమ్మడికాయ ఉంటుంది, ఇంకోటి మంచి గుమ్మడికాయ అని ఉంటుంది కదా. సో ఆ బూడిద గుమ్మడికాయలలోనే మనకైతే దీపం ముట్టిస్తారు ఎక్కువ భక్తులు. అక్క అమ్మ ఇద్దరు కలిసి అయితే కొబ్బరికాయ కొట్టి అక్కడ అమ్మవారికి అయితే పూజ చేస్తున్నారండి. చాలామంది అసలు అంత క్రౌడ్లో వెళ్ళి అంత దగ్గరికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టి పూజ చేయడం అంటే అది ఆషామాషి విషయం కాదు. అక్కడ ఉన్న ఒక ఆంటీ అయితే మా అందరికైతే బొట్టు పెడుతుంది, నేను కూడా పెట్టించుకున్నాను. ఇంకా అక్కడ అమ్మవారి దగ్గర ఉన్న ప్రసాదం, పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, నిమ్మకాయలు అయితే అక్క తీసుకొని వచ్చిందండి మా కోసం. ఇక అక్కడ కొంచెం కూర్చొని మళ్ళీ ఆ ట్రైన్ ఇట్లా వెళ్ళిన తర్వాతకి మేమందరం వస్తున్నామండి. అమ్మకైతే నడ నడవరాకుంటే అన్నయ్య చేయి పట్టుకొని నడిపిస్తున్నారు. అమ్మకి కాళ్ళ నొప్పులు కదా, సో ఇది నా అక్కడి నుంచి నడిచి వచ్చి ఇంత పెద్ద ఎక్కి రావాలి. చూడండి ఎలా వస్తున్నారో క్రౌడ్. అక్కడి నుంచి మేమైతే ఈ ఈ పక్క గల్లీ నుంచి అయితే వస్తున్నాం. ఇలా వెళ్ళాలని పక్కన ఆంటీ అయితే చెప్తుందండి.
క్యాబ్ ఎప్పుడు వస్తుందో ఏమో. క్యాబ్ క్యాబ్ బుక్ చేసింది అన్నయ్య.
క్యాబ్ రాగానే అందరం అయితే క్యాబ్ ఎక్కేసామండి. సో అక్కడి నుంచి అయితే మనము ఇంటికి బయలుదేరాము. కానీ గుళ్ళో ఉన్నంతసేపు మాత్రం అంత క్రౌడింగ్గా ఉన్నా కానీ నాకైతే మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ అమ్మవారు ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతారని అక్క వాళ్ళ ఫ్రెండ్ ఎవరో కొలీగ్ చెప్పారంట. అక్క అందుకోసం మమ్మల్ని అయితే ఇక్కడికి తీసుకొచ్చింది. మేమైతే దర్శించుకొని అయితే మేము మళ్ళీ వచ్చేసరికి అయితే ఇప్పుడు మనం ఎయిట్ అంటే దాదాపు మనం వెళ్ళేసరికి నైన్ థర్టీ వరకు అయ్యిందండి. సో నైన్ థర్టీ నుంచి వన్ దాకా అక్కడే ఉన్నాము. సో మళ్ళీ ఇప్పుడు మనం one thirty one one thirty నుంచి ఇప్పుడు ఇంటికి బయలుదేరామండి. సో ఎంతమంది ఇప్పుడు ఇక్కడ ఉన్నారుగా బ్రిడ్జి మించి కనిపిస్తున్నారు చూడండి, వీళ్ళందరూ భక్తులే. అమ్మవారిని దర్శించుకొని వస్తున్న వాళ్ళు ఉన్నారు, దర్శించుకోవడానికి పోతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈరోజు ఆదివారం అమావాస్య కాబట్టి ఇంత క్రౌడ్ ఉన్నారంట. అక్కడికి వెళ్ళి మేము తెలుసుకున్న విషయాలు, అమావాస్య పౌర్ణానికి ఎక్కువ క్రౌడ్ ఉంటారు. అదేవిధంగా ఆదివారం రోజు కూడా ఎక్కువగా ఉంటారు. కానీ అమావాస్య రోజు ఇంకా చాలా క్రౌడ్గా ఉంటారు అని చెప్పేశారు. చూడండి, ఇంకా మనం ఎంతమంది భక్తులనైతే చూస్తున్నాము క్యూలో ఉన్న వాళ్ళని. మనం ఆల్రెడీ మార్నింగ్ ఎంతమందిని చూసామో అంతకు రెట్టింపు అనిపిస్తున్నారండి ఇప్పుడు. ఆల్రెడీ వెళ్ళే వాళ్ళు వెళ్ళి దర్శించుకొని వస్తున్నారు, వెళ్ళే భక్తులు వెళ్తూనే ఉన్నారు. అయినా అంత పెద్ద క్యూ ఉన్నది కనిపిస్తున్నారు కదా. అందుకోసమే వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే అమావాస్య రోజు వెళ్ళాలంటే కొంచెం ఎర్లీ మార్నింగ్ వెళ్ళండి, ఫోర్కి అట్లా త్రీకి అట్లా ఇంటికాంచి స్టార్ట్ అయ్యి మీరు వెళ్ళేసరికి అయితే అప్పుడు అంత క్రౌడింగ్గా ఉండదని అనుకుంటున్నాను. సో అప్పుడు కూడా ఫోర్ ఓ క్లాక్ నుంచే స్టార్ట్ అవుతుంది అటండి ఆ రోజు మాత్రం, అమావాస్య రోజు. మేము వెళ్ళింది అమావాస్య రోజు కాబట్టి ఇంత క్రౌడింగ్గా ఉంది. ఆ క్యూలో నిలబడలేక పక్క నుంచి వెళ్ళి దర్శించుకొని వచ్చేసాము. కానీ అమ్మవారు మాత్రం చాలా మహిమ గల అమ్మవారు అని తెలిసింది. అంత క్రౌడింగ్లో కూడా మనకి ఇంత మనశ్శాంతి, ఇంత హ్యాపీనెస్ ఉందంటే నాకైతే నమ్మబుద్ధి కావట్లేదు ఇప్పటికి కూడా. ఆ అమ్మవారు అక్కడ శ్మశాన కాళి అని అంటారు, ఎందుకంటే అమ్మవారికి ఆపోజిట్లే శ్మశానం కూడా ఉంటుంది. కానీ అక్కడ అలాంటిది అనిపించదు, మనకు అనిపించదు అసలు శ్మశానం ఉన్నదనే ఫీలింగ్ కూడా కనిపించదు. ఇంకా అక్కడ కోరికలు నె నెరవేరిన వాళ్ళు కూడా యాటలను కోస్తారు, కోళ్ళను కోస్తారు, వంటలు వండుకుంటారు, అమ్మవారికి బోనం సమర్పిస్తారు. ఇంకా కోరికలు కోరుకునే వాళ్ళు జోడు గంటలు అండ్ ముడుపులు అవన్నీ కడతారండి. మేమైతే ఇంటికాంచి వెళ్ళేటప్పుడే అక్కడ కొబ్బరికాయలు, నిమ్మకాయలు అవన్నీ పూలు అక్కడ మళ్ళీ దొరకడానికి మళ్ళా కష్టంగా ఉంటుంది. అందులోటి కాస్ట్ కూడా ఎక్కువ పెట్టాల్సి వస్తుందని ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళామండి.
ఏం కొట్టింది?
ఆల్ ఆల్మోస్ట్ మేము ఇంటికి వచ్చేసామండి. ఈ వ్లాగ్ ఏ విధంగా ఉందో అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. Please subscribe.